హర్యానాలోని సోనిపట్ జిల్లాలో పేరు మోసిన దోపిడీ దొంగ రామ్ కిషన్. ఇతనిది గోహానా తాలూకాలోని కాకనబద్రి గ్రామం. ఇతనిపై పలు దోపిడీ కేసులున్నాయి. ఓ కేసులో పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. అయితే ఇతనికి సరిత అనే భార్య ఉంది. అందంగా ఉంటుంది. రామ్ కిషన్ వయసు ముప్పై ఎనిమిదేళ్లు. వీళ్ళకి పదమూడు, పది అలాగే ఏడేళ్ల వయసు గల ముగ్గురు కొడుకులున్నారు. ఇక గ్రామంలో కూడా దొంగ కావడంతో వీరికి పెద్దగా ఉపాధి కూడా ఎవరూ ఇచ్చేవారు కాదు. అయితే భర్త రామ్ కిషన్ దొంగతనం దోపిడీ కేసులో సోనిపట్ జైలు జీవితం గడుపుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే మరో దోపిడీ కేసులో జైలుకు వచ్చిన సప్తాల్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. అతని వయసు చాలా తక్కువే. జైల్లో అన్నా అన్నా అని పిలుస్తుండేవాడు. రామ్ కిషన్ కు సాయంగా ఉంటూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి ఆరు నెలలు కలుస్తున్నారు. మంచి స్నేహితులయ్యారు కూడా. పైగా ఒకటే ప్రొఫెషన్. అయితే రామ్ కిషన్ పెద్ద కొడుకు అప్పుడప్పుడు తండ్రిని చూసేందుకు జైలుకు వచ్చేవాడు. నువ్వు ఇలా జైల్లో గడపడం నాకు ఇష్టం లేదు నాన్న, నేను చదువుకుంటున్నాను, నాకు స్కూల్లో ఇబ్బందిగా ఉంది, ఈ దొంగతనాలు మానేయాలని కోరుతూ ఏడ్చాడు. ఆ మాటలకి రామ్ కిషన్ కరిగిపోయాడు. తన ముగ్గురు కొడుకుల జీవితం నాశనం చేయొద్దని మనసులో అనుకున్నాడు. బెయిల్ మీద బయటకు రాగానే వ్యాపారం చేయాలనుకున్నాడు. స్థానిక పోలీసుల సాయం కూడా కోరాడు. తాను ప్రశాంతంగా బ్రతుకుతాను, దొంగతనాలు దోపిడీలు చెయ్యను, దయచేసి తనను ఇబ్బంది పెట్టొద్దని బ్రతిమలాడుకున్నాడు. పోలీసులు కూడా ఒప్పుకొని జడ్జిల సాయంతో బెయిల్ మంజూరు చేశారు. అందుకోసం కుటుంబాన్ని సోనిపట్ టౌన్ కు తీసుకొచ్చాడు. కుర్మీ రోడ్ లో రెండు గదులు ఇల్లు తీసుకుని పిల్లలను బాగా చదివించుకుంటూ ఉన్నాడు. అలానే ఓ ఆటో కొనుక్కొని స్నాక్ ప్యాకెట్లు, బిస్కెట్లను కిరాణా షాపులకు అమ్ముతూ జీవనం సాగిస్తూ వస్తున్నాడు. మరోపక్క పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉండడంతో ఖర్చులు పెరిగాయి. తానుండే ఇంటి దగ్గరే ఓ ఫంక్షన్ హాల్ ఉంది. ఆ హాల్ కు నైట్ సెక్యూరిటీ గార్డ్ గా కూడా పనిచేసేవాడు. రెండు ఉద్యోగాలు చేస్తూ తన పిల్లలకు గొప్ప భవిష్యత్ ఇవ్వాలనుకున్నాడు. నిద్రాహారాలు మాని కష్టపడుతున్నాడు రామ్ కిషన్. ఇక సరిత పిల్లల బాగోగులతో పాటు ఇంటి పట్టునే ఉండి కుటుంబ వ్యవహారాలు చూసుకునేది. పిల్లలను బడికి పంపుతూ ఇంటి పట్టునే ఉండేది. అయితే సరిగ్గా అప్పుడే జైలు నుంచి సత్పాల్ విడుదలయ్యాడు. విడుదల కాగానే తన మాజీ జైలు స్నేహితుడు రామ్ కిషన్ కి ఫోన్ చేశాడు. తాను బయటకు వచ్చానన్నా అని చెప్పాడు. ఏదైనా మంచి పని చూపించాలని కోరేవాడు. అయితే ఓ రోజున రామ్ కిషన్ తన జైలు స్నేహితుడు సత్పాల్ ఇంటికి తీసుకొచ్చాడు. పిల్లలు స్కూల్కి వెళ్లారు. ఇంట్లో భార్య సరిత ఉంది. తొలి చూపులోనే కత్తిలా ఉన్న రామ్ కిషన్ భార్యపై కన్నేశాడు సత్పాల్. ఆమె కూడా మొదటి చూపులోనే అక్రమ చూపులు కలిపేసింది. ఇద్దరు నవ్వుకున్నారు. ఏదో ఓ కారణంగా రామ్ కిషన్ భార్య సరితను కలుసుకునేందుకు ఫోన్ చేసి ఇంటికొచ్చేవాడు సత్పాల్. కొద్ది రోజులకే సరిత వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది. ఇంకేముంది, ఒక రోజున రామ్ కిషన్ లేని సమయం చూసి ఇంటికొచ్చేశాడు. అలా అక్రమందం పట్టాలెక్కింది. ఆ తర్వాత బుల్లెట్ వేగంతో దూసుకుపోయింది. తెల్లారితే పిల్లలు బడికెళ్తారు, భర్త పనికెళతాడు. ఖాళీగా ఉన్న సత్పాల్ సరితలు ఇంటి దగ్గరే ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అయితే ఓ రోజున ఇంటికొచ్చేసరికి సత్పాల్ ఉన్నాడు. పైగా లోపల నుంచి గడియ పెట్టి ఉంది. రామ్ కిషన్ డోరు కొట్టగానే సరిత తలుపు తీసింది. ఇప్పుడే మీ స్నేహితుడు సత్పాల్ వచ్చాడని కవర్ చేసింది. కానీ గజ్జి దొంగ రామ్ కిషన్ ను తక్కువ అంచనా వేసింది సరిత. అక్కడే ఇద్దరిని నిలదీశాడు. ఏం జరుగుతుందని ప్రశ్నించి సత్పాల్ ని తన ఇంటి వైపు కూడా రావద్దని హెచ్చరించాడు. ఇటు భార్యను కూడా చితక్కొట్టాడు. ఆ తర్వాత తన భార్యను వేధించడం మొదలుపెట్టాడు. నువ్వు ఇప్పుడే ఇలా ఉన్నావంటే నేను జైలుకి వెళ్ళిన తర్వాత ఎవరితో తిరిగావని మద్యం మత్తులో తిట్టేవాడు, కొట్టేవాడు. అంతకు ముందు వరకు భార్యను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. కానీ సరిత గురించి తెలిసాక అసలు నమ్మడమే మానేశాడు. అయితే భర్త ఎంత వేధించినా సరే సరిత మాత్రం తన ప్రవర్తన మార్చుకోలేదు. ఏదో వంకతో వెళ్లిపోయేది. దారిలో ఆమె కోసం బైక్ మీద కాపు కాసేవాడు సత్పాల్. ఇద్దరు ఎంజాయ్ చేయడానికి వెళ్లిపోయేవారు. అయితే భార్య మీద అనుమానంతో తన తల్లిని కూడా తీసుకొచ్చి ఇంట్లో ఉంచాడు. సరిత తప్పుడు పనులు చేయకుండా కట్టడి చేయగలిగాడు. కానీ ఆమెనే బయటకు వెళ్ళొచ్చేది. అయితే అలా బయటకు కూడా వెళ్లకుండా ఆపేశాడు రామ్ కిషన్. దీంతో ఇక లాభం లేదనుకుని సత్పాల్ సరిత కలిసి రామ్ కిషన్ చంపేయాలనుకున్నారు. రామ్ కిషన్ హత్య చేస్తే తాను పెళ్లి చేసుకుంటానని సత్పాల్ ఆమెకు మాటిచ్చాడు. ఇంకేముంది, ప్రియుడి మోజులో ఆమె సరేనంది. పైగా తనకంటే తక్కువ వయసున్న ప్రియుడు, ఆమె భర్త కూడా వృద్ధుడిలా ఉంటాడని ఆమె ఫీల్ అయింది. తన అందానికి సత్పాల్ కరెక్ట్ అనుకుంది. తన భర్త నిద్రాహారాలు మాని కుటుంబం కోసం ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పిల్లల కోసం కష్టపడుతుంటే ఆ నీచురాలు శృంగారానికే ఓటేసింది. ఇద్దరూ సరైన సమయం కోసం వేచి చూశారు. తన అత్తలేని సమయం చూసుకుంది సరిత. భర్త రామ్ కిషన్ సాయంత్రం తొందరగా వచ్చేశాడు. భోజనం చేసి మూడు గంటలు పడుకుని రాత్రి పది గంటలకు ఫంక్షన్ హాల్ నైట్ వాచ్మెన్ గా పనిచేసేందుకు వెళతాడు. పిల్లలేమో మరో గదిలో పడుకున్నారు. ముందు రూమ్ లో రామ్ కిషన్ గాఢ నిద్రలో ఉన్నాడు. ప్రియుడిని ఇంటికి పిలిచింది భార్య. పిల్లలు పడుకున్న గదికి బయట నుంచి గడి పెట్టింది. టీవీ సౌండ్ పెంచింది. సత్పాల్ రాగానే హత్యకు సైగ చేసింది. దిండు తీసుకున్న సత్పాల్ ఒక్కసారిగా రామ్ కిషన్ మొహంపై గట్టిగా నొక్కాడు. బలంగా ఛాతి మీద కూర్చొని నొక్కుతూ ఉన్నాడు. సరిత ఐరన్ రాడ్ తో భర్త ప్రైవేట్ భాగాలపై బలంగా బాదుతూ ఉంది. ఎందుకంటే తొందరగా చనిపోవాలని. మొత్తానికి హత్య చేసేశారు. ఆ తర్వాత సత్పాల్ వేగంగా పారిపోయాడు. పిల్లలు నిద్రిస్తున్న గది తలుపు తీసింది. నాన్న నిద్ర లేవడం లేదురా, ఫంక్షన్ హాల్ డ్యూటీ టైం అవుతోంది, లేపమని పెద్ద కొడుకుకు చెప్పింది. పెద్ద కొడుకు వచ్చి తండ్రిని నిద్రలేపే ప్రయత్నం చేయగా లేవలేదు. ఎంత పిలిచినా కదలకపోవడంతో పక్కింటి వారి సాయంతో ఆసుపత్రికి తీసుకెళ్లగా చనిపోయాడని చెప్పారు. ఆ వెంటనే కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. అయితే రామ్ కిషన్ సోదరుడు మెహర్ సింగ్ వచ్చాడు. తన సోదరుడి మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాడు. ముక్కు నల్లగా మారింది. మొహం మొత్తం కమిలిపోయిన రంగులో ఉంది. అనుమానం వచ్చిన అతను సరాసరి తన తల్లిని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. రామ్ కిషన్ మృతిపై అనుమానం ఉందని ఫిర్యాదు చేశాడు. పోలీసులు పోస్ట్ మార్టం చేయించగా ప్రైవేట్ భాగాలపై గాయాలు కూడా ఉన్నాయి. అలాగే ఊపిరాడకపోవడం వలన చనిపోయాడు. బలవంతంగా ఊపిరాడకుండా హత్య చేశారని డాక్టర్లు చెప్పేశారు. అంత్యక్రియలు ముగిసిన తర్వాత సరితను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. ఆమె కాల్ డేటాను కూడా సరిత ముందుంచారు. హత్యకు ముందు సత్పాల్ కు కాల్ చేసింది. ఎవరు ఈ సత్పాల్ ఏంటని ప్రశ్నించగా నిజం ఒప్పేసుకుంది. తనను తన భర్త హింసించేవాడు, ఆ హింస తట్టుకోలేక ప్రియుడితో చంపానని ఒప్పేసుకుంది. అయితే సత్పాల్ పరారీలో ఉన్నాడు. అతని కోసం పోలీసులు వెతుకుతున్నారు. కానీ నీచురాలు సరిత కారణంగా ముగ్గురు కొడుకులు ఇప్పుడు అనాథలయ్యారు. కొత్త జీవితం మొదలుపెట్టిన రామ్ కిషన్ కొడుకులకు గొప్ప జీవితం ఇవ్వాలనుకున్నాడు. అన్నీ మానేసి పగలు ఆటో తోలుకుంటూ అలాగే నైట్ వాచ్మెన్ గా కూడా పనిచేస్తున్నాడు.
ఆలస్యమైనా కూడా తన జీవితాన్ని మార్చుకున్నాడు. కానీ భార్య కామం పిచ్చిలో జీవితమే లేకుండా చేసేసింది. మరి ఇలాంటి దాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ले आओ ले आओ, भीतर ले जाओ, भीतर ले जाओ। जनाब करवाओ काम फटाफट, साइन सुन इसके लगभग करवा रखे हैं। सतपाल ने कौन सा है? सतपाल।
गिरफ्तार किया, क्या पूरा मामला है?
कल हमारे पास इंफॉर्मेशन आई थी कि कामी रोड पर आशीर्वाद गार्डन के नाम से कोई बैंक्वेट हॉल है, शादी समारोह जिसमें होते हैं, उसमें एक बंदे की हत्या हुई है, जिस पर वहाँ हमारी पुलिस टीम ने पहुंचकर दरखास्त ली थी मृतक के भाई से और उस पर मर्डर का मामला दर्ज हुआ था, जिसमें आज पोस्टमार्टम हो रहा है। और इसी मामले में आज हमने जो मृतक है उसी के घरवाली ने मर्डर किया है, उसको अरेस्ट करके आज उसको कोर्ट में पेश करके पुलिस रिमांड लिया जाएगा।
सर, एक और नाम उसमें सामने आया, सतपाल, कोई कौन है ये?
जिसमें हाँ, उसके बारे में इन्वेस्टिगेशन जारी है। जो भी उसमें उसके साथ रहे होंगे महिला के साथ, उनको अरेस्ट किया जाएगा। सच्चाई के आधार पर ही केस का डिस्पोजल किया जाएगा।
सर, महिला का ये रिलेशन था इसके सतपाल के साथ कोई रिलेशन था?
ये अभी इन्वेस्टिगेशन चल रही है, इसमें डिटेल से पूछताछ।
सर, क्यों हत्या क्यों की गई, कुछ बताया वो महिला ने?
अभी <clears throat> कुछ भी कहना उचित नहीं है, इन्वेस्टिगेशन में है, रिमांड लेके सारी चीजें।
कोर्ट में पेश किया जाएगा जी, रिमांड पर दिया जाएगा।
हाँ जी जी हाँ, पुलिस रिमांड।
प्राथमिक जांच में कि महिला को परेशान रखता था इसका पति। प्राथमिक जांच में कुछ ऐसा सामने आया कि महिला को परेशान रखता था उसका पति।
हाँ, ऐसा उसने बोला है। बाकी ये कंक्लूजन अभी इन्वेस्टिगेशन कंप्लीट होने के बाद ही आएगा।
सर, कुछ ये भी सामने आया कि प्राइवेट पार्ट को दबाया गया है RamKishan की हत्या के लिए।
ये अभी पोस्टमार्टम चल रहा है, तो आज पोस्टमार्टम होने लग रहा है अभी, तो वो सब इन्वेस्टिगेशन, इंक्वायरी और पोस्टमार्टम रिपोर्ट का मैटर है।
कुछ उसकी पत्नी ने बताया, गिरफ्तार किया कि उसका प्राइवेट पार्ट दबाया गया है, सतपाल हत्या करने में साथ शामिल था।
हाँ, इस तरह से बोला है।